హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఈరోజు అద్భుతమైన వీడియోని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ విషయానికి వచ్చినట్లయితే 24 గంటలు అదృష్టలక్ష్మి మీతోనే ఉండాలంటే కొన్ని నియమాలు మనం పాటించాలి. మన గృహంలో ఈ నియమాలు పాటించాలి. ఈ యొక్క సింబల్ని మనము మన సింహద్వారానికి వేసుకోవాలి. అప్పుడు 24 గంటలు అదృష్టలక్ష్మి అనేది మిమ్మల్ని 24 గంటలు అదృష్టలక్ష్మి అనేది మీతోనే శాశ్వతంగా ఉంటుంది. దానికి మనం చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే, ఇది ఎందుకు చెప్తానంటే ప్రతి సమస్యకు కూడా చిన్న సూక్ష్మంగానే పరిష్కార మార్గం ఉంటుంది. కాబట్టి మనకు అదృష్టం లేదు, నాకు తలరా తింటే అని భావించే వాళ్ళు ప్రతి ఒక్కరు మనం అనుకుంటూ ఉంటాం, నాకు అదృష్టం లేదబ్బా, నాకు అది కలిసి రాలేదు, నాకు ఆ రాత లేదు అనేటువంటి ఈ నెగిటివ్ ఫీలింగ్స్ మీరు ఫస్ట్ వదిలేయాలి. ఆ నెగిటివ్ ఫీలింగ్స్ మీరు ఇలా వదిలేసినారంటే అదృష్టం మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఆ అదృష్టం మీకు రావాలంటే ఈ చిన్న చిన్న నియమాలు మీరు పాటించాలి. అందులో ప్రధానంగా మీ ఇంట్లో ఫస్ట్ మీరు ఏదైతే నివాసం చేస్తున్నారో ఆ ఇంట్లో పాడైపోయిన వస్తువులు, అంటే పనికిరాని వస్తువులు ఏదైనా ఉన్ని, అది ఎలక్ట్రానిక్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, బట్టలు కావచ్చు, అనేకం కావచ్చు అనమాట. బట్టలు చినిగిపోయిందా, కొద్దిగా రంధ్రం పడిందా, తీసేయండి, కొత్తది కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఆయన పాత వస్తువులు, ఓ మిక్సీ లేదు, ఏ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏదాంటి పనికిరాని, అద్దం పగిలిపోయినాయా, లేదు ఒక వాచ్ క్లాక్ పగిలిపోయిందా, అనేక పనికిరాని వస్తువులు ఏదైతే ఉందో దాన్ని కూడా రిమూవ్ చేసి విసర్జన చేయండి. లేదు వేరే పాత వ్యాపారానికి వేసి దాన్ని కూడా వేసేయండి, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఫస్ట్ ఇంట్లో ఆ నెగిటివ్ తీసేయండి. అటు తర్వాత ఈ షింక్ అనేది ఈ మనము క్లీన్గా పెట్టుకోవాలి. ఆ షింక్లో ఎప్పుడు కూడా పాత్రలు అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకునేయాలి. అప్పుడు అక్కడ నెగిటివ్ రాకుండా పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ షింక్ క్లీన్ చేసే ముందు మీరు ఏం చేయాలంటే దాంతో కొద్దిగా గళ్ళు వేసి ఆ తర్వాత షింక్ క్లీన్ చేసేయండి, అక్కడ నెగిటివ్ వెళ్ళిపోతుంది. అటు తర్వాత మనము తిండి తినే ప్రాంతం అన్నమాట, డైనింగ్ టేబుల్ అన్నమాట. ఆ డైనింగ్ టేబుల్లో ఏమాత్రం అపరిశుభ్రంగా ఉన్నా కూడా మీకు అది జ్యేష్ఠాదేవి కూర్చుంటుంది, అదృష్టలక్ష్మి మీ దగ్గర రాదు. కాబట్టి దాన్ని శుభ్రంగా ఉంచుకోండి. అది కూడా డైనింగ్ టేబుల్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ రిపేర్ అయినా చేసుకోండి, లేదా దాన్ని విసర్జన చేసి కొత్త దాని స్థానం కొత్త దాన్ని తెచ్చుకోండి. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏమంటే, మీకు అదృష్టం మీ ఇంట్లోకి రావాలి అన్నప్పుడు మీరు ఈ కత్తులు ఉపయోగిస్తూ ఉంటారు. కత్తులు కానీ ఈ పీటలు కానీ ఇవన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటారు ఇంట్లో మనం. ఎందుకంటే ఈ కాయగూరలు దాన్ని కోసుకోవడానికి కావచ్చు, అనేక రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. అది మనకు కంటికి కనబడే విధంగా పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుందంటే నెగిటివ్ వైబ్స్ ఏర్పడుతుంది. అందువల్ల నీకు అదృష్టం మీ ఇంటికి రాదు. దాన్ని ఒక సురుగులో మాత్రం కనబడిన విధంగా అదే ప్రాంతంలో ఒక సురుగులో పెట్టుకునే విధంగా ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ చేస్తాయి. అంతేకాకుండా అత్యంత ముఖ్యమైనది, మీ ఇంట్లోకి అదృష్టలక్ష్మి మీ జీవితంలో ప్రవేశించాలి అంటే మీ ఇంటి సింహద్వారానికి లంగరు, అంటే మనం పడవకు వేస్తాం కదా, ఆ లంగర్ సింబల్ని మీరు సింధూరంతో కుంకుమతో కానీ వేయండి. లేదు అంటే మనకు ఆల్రెడీ మనకు స్టిక్కర్స్, రేడియం స్టిక్కర్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఆ రేడియం స్టిక్కర్ ఆ లంగర్ గుర్తుని మీ ఇంటి సింహద్వారానికి వేయండి.
దీన్ని చేసేదానివల్ల మీకు అదృష్ట లక్ష్మి అనేది ఈ నూతన సంవత్సరం అంతా కూడా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ విధి విధానాన్ని మీరు పాటించితే 24 గంటలు కూడా మీ ఇంట్లో అదృష్టలక్ష్మి తాండవం చేస్తుంది అనే దాంతో ఏమాత్రం సందేహం. కాబట్టి ఈ ప్రక్రియ ఎవరైతే చేస్తారో, ఈ నియమాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకంతా కూడా 24 అవర్లు కూడా 24 అవర్స్ కూడా అదృష్టలక్ష్మి మీ ఇంటిలో తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ యాప్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.